మల్లన్న సాగర్ నుంచి ఎత్తిపోతలతో నష్టమే తప్ప లాభం లేదని అంటున్నారన్నమాట. ఇప్పుడు వాంకోస్ పేరిట కాంగ్రెస్ సర్కారు అసభ్యవాదం చేస్తుందని చెప్తున్నారు. దూరభారంతో నాలుగు వేల కోట్లు ఖర్చు వృధా ఖర్చు అవుతుందని చెప్తున్నారు అన్నమాట. పైప్ లైన్ దూరం అంచనా వ్యయం పెంచి హైదరాబాద్ నీళ్లు తెస్తున్నారని చెప్ చెప్తున్నారు. దీని గురించి ఈ కొండ కొండపోచమ్మ నుంచి అయితే అరవై ఐదు టీఎంసీలు భరోసా అంటున్న నిపుణులు. కేవలం వెయ్యి కోట్లతో పది టీఎంసీలను కేసీఆర్ సర్కార్ ప్రతిపాదించిందన్నమాట. ఇరవై టీఎంసీ తరలించిన రెండు వేల కోట్లు ఖర్చు మాత్రమే అవుతుందని ఏకంగా అంచనా వ్యయాన్ని ఏడు వేల మూడు వందల కోట్లు పెంచిన రేవంత్ సర్కారు మల్లన్న సాగర్ ఘనపూర్ మధ్య వెయ్యి మీటర్లకు పైగా ఎత్తిపోస్తుందని, కాస్ట్ బెనిఫిట్ రేషియోను విస్మరిస్తున్న అధికారులని, తాజా పరిస్థితిని సమర్థించడానికి ఇంజనీరింగ్ అధికారులు మల్లగుద్దాలు పన్నుతున్నారని కూడా చెబుతున్నారు. ఇప్పుడు దీని గురించి పూర్తిగా చూద్దాం. హైదరాబాద్ మహానగరం తాగునీటి కొరత కోసం కాళేశ్వర జలాలు తరలించేందుకు కేసీఆర్ ప్రభుత్వం కొండపోచమ్మ సాగర్ నుంచి నీటిని తీసుకోవాలని గతంలో నిర్ణయించింది. ప్రతిపాదన సిద్ధం చేయగా కేవలం ఒక వెయ్యి ఆరు కోట్లతో పది టీఎంసీ జలాలను ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న శామీర్పేట సమీపంలో ఉన్న ఘనపూర్ వరకు తరలించవచ్చని తేల్చ అంచనా రూపొందించింది. అదే ఇరవై టీఎంసీ తరలించాలంటే రెండు వేల పన్నెండు కోట్లు ఖర్చు అవుతుందని కూడా లెక్కలేశారు. కానీ తాజాగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం రెండు రోజుల కిందట ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలోని కొండపోచమ్మ సాగర్ కాకుండా కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన యాభై కిలోమీటర్ల దూరంలోని మల్లన్న సాగర్ నుంచి ఘన్పూర్ వరకు కాళేశ్వర జలం తరలించాలని నిర్ణయించింది. అంటే ఇరవై ఆరు కిలోమీటర్ల దూరం, అంటే దాదాపు ఇరవై ఆరు కిలోమీటర్ పైప్ లైన్ పొడిగించారన్నమాట. అదే కాదు, మల్లన్న సాగర్కు మార్చడం వల్ల వంద మీటర్ల పైగా నీటిని మోటార్లతో ఎత్తిపోయాల్సి వస్తుందని చెప్తున్నారు అన్నమాట. ఇప్పుడు ప్రతిపాదన అలాగే చూస్తుంటే కొండపోచమ్మ సాగర్ సామర్థ్యం పదిహేను టీఎంసీలు అయితే మల్లన్న సాగర్ సామర్థ్యం యాభై టీఎంసీలని, నిల్వ ఎక్కువగా ఉన్నందువలన మల్లన్న సాగర్ ఎంచుకున్నట్లు ప్రభుత్వం చెప్తుంది. వాస్తవానికి హైదరాబాద్ తాగునీటి అవసరాలకు ప్రస్తుతం ఎల్లంపల్లి జలాశయం నుంచి రోజు తీసుకుంటున్న నీటి పరిమాణం మూడు వందల ముప్పై ఒకటి క్యూసెక్లు, ఏడాదికి పది టీఎంసీలు. ఒకవేళ ఇరవై టీఎంసీల కోసమైతే ఆరు వందల అరవై రెండు క్యూసెక్లు. ఇంత చిన్న పరిమాణం నీటిని తీసుకునేందుకు పదిహేను టీఎంసీ సామర్థ్యం కొండ సా కొండపోచమ్మ సాగర్ సరిపోదా అని చెప్తున్నారు అన్నమాట. ప్రభుత్వం చెప్తున్న లాజిక్ ప్రామాణికంగా తీసుకుంటే కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా మల్లన్న సాగర్ నుంచి గోదావరి నీటి కొండపోచమ్మ సాగర్కు ఒక దశ లిఫ్ట్ ద్వారా ఎత్తిపోస్తారు. అంటే కొండపోచమ్మ సాగర్ నుంచి హైదరాబాద్ నీళ్లు తీసుకోవడం వల్ల అందులో ఉండే పదిహేను టీఎంసీలతో పాటు దాని దిగువన మల్లన్న సాగర్లోని యాభై టీఎంసీ నిల్వ కూడా భరోసాగా ఉంటుంది. కొండపోచమ్మ నీళ్లు తగ్గుముఖం పట్టగానే మల్లన్న సాగర్ నుంచి లిఫ్ట్ చేసుకోవచ్చు. దీని ద్వారా హైదరాబాద్కు అరవై ఐదు టీఎంసీ నీటి భరోసా ఉంటుంది. కానీ మల్లన్న సాగర్ నుంచి హైదరాబాద్ నీటిని తీసుకోవడం వల్ల కొండపోచమ్మ నుంచి మల్లన్న సాగర్ నీటి తరలించే వెసులుబాటు లేదు.
ఇరవై టీఎంసీల తరపుకు అంచనా వ్యయాన్ని ఏకంగా ఏడు వేల మూడు వందల కోట్లు నిర్ధారించారు. ఇందుకోసం మల్లన్న సాగర్ నుంచి రెండు పైప్ లైన్లు మూడు వేల డయా డయా చొప్పున వేలు నిర్మించారు. ఇక్కడ వెయ్యి కోట్లు, ఎక్కడ ఆరు వేల కోట్లు అని చెప్తున్నారు అన్నమాట. రెండోది, ఎత్తిపోత లిఫ్ట్ ఖర్చును దృష్టిలో పెట్టుకుని మల్లన్న సాగర్ ఎంచుకున్నట్టు ప్రభుత్వం స్పష్టం చేసిందన్నమాట. వాస్తవ విరుద్ధంగా ఉన్న ఈ ప్రభుత్వ వాదనపై ఇంజనీరింగ్ నిపుణులు విస్మయం వ్యక్తం చేస్తున్నారు. గతంలో కొండపోచమ్మ నుంచి ఘన్పూర్కు గ్రావిటీ పైన జనాల తరలింపు ఉంటుందని చెప్పిన జలమండలి అధికారులు ఇప్పుడు కొండపోచమ్మ సాగర్ నుంచి కొంత ఎత్తులో లిఫ్ట్ చే లిఫ్ట్ చేస్తుందని చెప్తున్నారు. జలమండలి అధికారులు ఇప్పుడు విడుదల చేసిన మ్యాప్ ప్రకారం కొండపోచమ్మ దగ్గర నీటిని తీసుకునే లెవెల్ ఐదు వందల తొంభై రెండు మీటర్లు కాగా ఘన్పూర్ లెవెల్ ఐదు వందల తొంభై ఐదు మీటర్లు. అంటే చిన్నపాటి లిఫ్ట్తో జలాన్ని తరలించవచ్చు. కానీ మల్లన్న సాగర్ వద్ద నీటిని తీసుకోవడం వల్ల ఐదు వందల పంతొమ్మిది మీటర్లు అంటే ఉజ్జాయింపుగా యాభై ఆరు మీటర్ల వరకు నీటిని లిఫ్ట్ చేయాలి. మరి తక్కువ లిఫ్ట్తో భారమా ఎక్కువ లిఫ్ట్తో భారమా అనేది లెక్కలేసుకోమాట. ఇప్పటికే జలమండలి వివిధ వనరుల నుంచి నీరు తరలించేందుకు ఏడాదికి ఐదు వందల కోట్ల మేరకు కరెంటు బిల్లు చెల్లిస్తుంది. ఇప్పుడు గోదావరి రెండో దశలో భారీ లిఫ్ట్లు పెట్టడం వల్ల జలమండలిపై కరెంటు బిల్లు భారం మరింత పెరగనుంది. ఈ క్రమంలో మల్లన్న సాగర్ ఎంచుకోవడం వల్ల అటు అంచనా వ్యయంతో పాటు ఇటువైపు నిర్వహణ భారం కూడా పెరగనుందని చెప్తున్నారు. ఒకవైపు పైప్ లైన్ పొడిగింపు పెరిగి లిఫ్ట్లు భారీగా పెరగడంతో అంచనా వ్యయం రెండు వేల కోట్ల నుంచి దాదాపు మూడు రెట్లు పెరిగినట్టు తెలుస్తుంది. కొండపోచమ్మ సాగర్ నుంచి నీళ్లు తీసుకున్న మల్లన్న నుంచి తీసుకున్న హైదరాబాద్ నగరానికి వచ్చే ప్రయోజనం ఒకటే. అలాంటప్పుడు కాస్ట్ బెనిఫిట్ రేషియోను విస్మరించడం వల్ల సర్కారు ఖజానా వేగంగా నాలుగు వేల కోట్ల వరకు భారం పెరుగుతున్నట్టు సమాచారం. మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతి చిన్న ప్రాజెక్టును కాస్ట్ బెనిఫిట్ రేషియోలో అంటే పెట్టే ఖర్చు వచ్చే ప్రతిఫలాన్ని బేరీజు వేసిన కాంగ్రెస్ పెద్దలు ఇప్పుడు మాత్రం ఆ అంశాన్ని పట్టించుకోవడం వెనక మర్మం ఏంటని ప్రశ్నలు వినిపిస్తున్నాయి. హైదరాబాద్ భవిష్యత్తులోని మంచినీటి సమస్య తలెత్తకుండా ఉండడంతో పాటు మురికికూపంగా మన మూసీ ప్రక్షాళన చేసేందుకు కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి గోదావరి జలం తరలింపునకు గత కేసీఆర్ ప్రభుత్వం నిర్ణయించిందన్నమాట. ఆ మేరకు కాళేశ్వరం పథకం రూపకల్పనలోనే ఇందుకు అన్ని రకాలుగా వెసులుబాటు కల్పించింది. హైదరాబాద్ తగ నగర తాగునీటి కోసం ఏటా ముప్పై టీఎంసీల కేటాయింపును కాళేశ్వరం డీపీఎల్ని పొందుపరిచింది. కాగా ఎల్లంపల్లి జలాశయం నుంచి నగరానికి మొదటి దశలో గోదావరి జలాల తరలింపు కొనసాగుతుంది. ఈ పథకం కింద ఏటా పది టీఎంసీ జలాలను వాడుకున్నారు. ఈ నేపథ్యంలో మరో రెండో దశలో కూడా మరో పది టీఎంసీ గోదావరి జలాలు తరలించి హైదరాబాద్ మహానగర వాసులను అందించేందుకు కేసీఆర్ ప్రభుత్వం సమగ్ర ప్రాజెక్టు నివేదికను తయారు చేసింది. కాళేశ్వరం పథకంలో పదిహేను టీఎంసీ సామర్థ్యంతో ఉన్న కొండపోచమ్మ సాగర్ నుంచి గ్రావిటీపైనే జనాన్ని మేడ్చల్ జిల్లా శామీర్పేట సమీపంలోని కన్పూర్ వద్దకు తరలించి శుద్ధి చేసిన నీటిని ప్రజలకు అందించే సాంకేతిక అంశాన్ని అందులో ఉన్నాయి. అందుకే కొండపోచమ్మ సాగర్ నుంచి సాగునీటిని కోసం నిర్మించిన నూట ఇరవై ఐదు కిలోమీటర్ సంగారెడ్డి కాలువ డిజైన్లోనూ హైదరాబాద్ తాగునీరు మూసీ ప్రక్షాళన కోసం కాళేశ్వరం జలాల మళ్లింపునకు ముందు చూపుతో చర్యలు చేపట్టారు. ఇందుకోసం సంగారెడ్డి కాలువ గరిష్ట వరద ప్రవాహ సామర్థ్యం అదనంగా ఏడు వందల క్యూసెక్లు పెంచి నాలుగు వేల మూడు వందల యాభై నాలుగు క్యూసెక్ల నుంచి ఐదు వేల యాభై నాలుగు క్యూసెక్ సామర్థ్యంతో నిర్మించారు కూడాను.
ఈ అసంబద్ధ వాదన వినిపిస్తున్న ప్రభుత్వం అన్నమాట. వాస్కో రూపొందించిన ప్రతిపాదన మేరకు తాజా నిర్ణయం తీసుకున్నట్టు ప్రభుత్వం చెబుతుండగా డిజైన్ మార్పుతో రెండు ప్రధాన కారణాలు రెండు రోజుల కిందట సీఈఓ నుంచి అధికార ప్రకటన విడుదల పేర్కొన్నమాట. ఎక్కడ వెయ్యి కోట్లు, ఎక్కడ ఆరు వేల కోట్లు. కేవలం గ్రావిటీ ద్వారా నగరాన్ని రెండో దశ గోదావరి ద్వారా తరలింపు పథకాన్ని రేవంత్ ప్రభుత్వం పక్కన పెట్టింది. ఎందుకంటే మెరుగైన డిజైన్, తక్కువ వ్యయంతో పథకం రూపకల్పన చేస్తే బాగుండేది. కానీ గ్రావిటీని కాదని ఎత్తిపోతల డిజైన్ ఎంచుకోవడమే కాకుండా పైప్లైన్ దూరం పెంచి అంచనాలు పెంచింది. పైగా జలమండలి అదనంగా కరెంటు ఖర్చును కూడా మోపుతుంది. ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలోని కొండపోచమ్మ సాగర్ నుంచి కాకుండా యాభై కిలోమీటర్ల దూరంలోని మల్లన్న సాగర్ నుంచి పదిహేను టీఎంసీ తరలించాలని తొలుత నిర్ణయించింది. ఈ మేరకు ఐదు వేల ఐదు వందల అరవై కోట్లు జీవో కూడా జారీ చేసింది. తాజాగా ఇప్పుడు ఇరవై టీఎంసీ తరలింపు కోసం అంచనా వ్యయాన్ని ఏకంగా ఏడు వేల మూడు వందల కోట్లకు పెంచారు. ఇందుకోసం మల్లన్న సాగర్ నుంచి రెండు వరుసల పైప్ లైన్ వేయాలని నిర్ణయించారు. కాగా గన్పూర్ నుండి జలట జలాశయాలకు ఐదు టీఎంసీల తరలింపునకు ఉజ్జాయింపుగా పదమూడు కోట్ల వరకు ఖర్చు అవుతుందని, మిగిలిన ఆరు వేల కోట్లు మల్లన్న సాగర్ నుంచి ఘన్పూర్కు ఇరవై టీఎంసీ కాలుష్య జల తరలింపునకు ఖర్చు అవుతుందని రిటైర్డ్ ఇంజనీర్ తెలిపారు. ఇంజనీర్లు కూడా మల్లగుద్దాలు పడుతున్నారన్నమాట. కల్ మల్లన్న సాగర్ నుంచి ప్రతిపాదిత నీటిపారుదల శాఖ ఇంజనీర్ తలనొప్పిగా మారినట్టు తెలిసింది. ఈ పథకాన్ని జలమండలి చేపడుతున్నప్పటికీ మల్లన్న సాగర్ కొండపోచమ్మ సాగర్ నీటిపారుదల శాఖ పరిధిలోనే వస్తుంది. కేసీఆర్ హయాంలో కొండపోచమ్మ సాగర్ నుంచి మట్టిని తీసుకునేందుకు డిజైన్ రూపొందించగా ఇప్పుడు మల్లన్న సాగరు కొండపోచమ్మ సాగర్ నీటి నిర్ణయించగా కేసీఆర్ హయాంలో కొండపోచమ్మ సాగర్ నీటిని తీసుకుని ఇప్పుడు డిజైన్గా ఇప్పుడు మల్లన్న సాగర్కి మార్చారు. దీంతో ప్రభుత్వం సూచించినట్టు తెలిసిందనమాట. గతంలో కొండపోచమ్మ సంబంధించిన నీటిపారుదల అధికారులు ఇప్పుడు మల్లన్న సాగర్ సంబంధించారు అనమాట. అందుకనే ఇంజనీర్లు చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్తున్నారు. ఏదైనా సరే ఇప్పుడు మల్లన్న సాగరు హైదరాబాద్కి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది. కొండపోచమ్మ సాగరు హైదరాబాద్కి ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇప్పుడు మల్లన్న సాగర్ నుంచి కొండపోచమ్మ సాగర్కి వాటర్ తీసుకుని వచ్చి అక్కడ నుంచి హైదరాబాద్కి వాటర్ తీసుకుని వస్తే బెస్ట్ అని కేసీఆర్ ప్రభుత్వం చెప్పింది. దీనికి వెయ్యి కోట్లు ఖర్చు అవుతుంది. కానీ ఇప్పుడు డైరెక్ట్గా మల్లన్న సాగర్ నుంచి ఘన్పూర్ వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్కి తెద్దామని వీళ్ళు ప్లాన్ చేస్తున్నారు కేసీఆర్ గవర్నమెంట్. దీనికి వెయ్యి ఏడు వేల మూడు వందల కోట్లు ఖర్చు అవుతుంది అంటున్నారు. ఈ విధంగా చూస్తుంటే చాలా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని చెప్ చెప్పినట్టే అవుతుంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.